విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణపై ప్రత్యేక దృష్టి పెట్టింది జనసేన. ప్రస్తుతం ఆయన విద్యాశాఖ మంత్రి. ఆ శాఖలో అనేక అవకతవకలు జరుగుతున్నాయని పదే పదే ఆరోపణలు చేస్తోంది జనసేన అధిష్టానం. ముఖ్యంగా విద్యాశాఖలో తీసుకుంటున్న అనేక నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయి. అంతర్జాతీయ సంస్కరణల పేరుతో జగన్ సర్కార్ చేస్తున్న మాయాజాలాన్ని ఆ పార్టీ పేటీఎం కార్యకర్తలు ప్రపంచంలోనే ఇలాంటి వినూత్న చర్యలు లేవంటూ సోషల్ మీడియాలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. దీని వెనుక వేల కోట్ల రూపాయల దందా ఉందని చెబుతోంది జనసేన. ముఖ్యంగా స్విట్జర్లాండ్కి చెందిన I international baccalaureate సిలబస్ని విద్యార్థులపై బలవంతంగా రుద్దుతున్నారని విమర్శించారు. Janasena P A C chairman Nadendla Manohar I B సిలబస్ని రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశపెట్టేందుకు చేసుకున్న ఒప్పందంలో అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయని ఆయన ఆరోపించారు. దీని ద్వారా జగన్ సర్కార్ ఏకంగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల జగన్ సెస్ని విధించడానికి సిద్ధం అయిందని నాదెండ్ల మనోహర్ ఆరోపిస్తున్నారు. ప్రపంచంలో ఇప్పటి వరకు ఈ సిలబస్తో కేవలం నాలుగు వేల స్కూల్స్ మాత్రమే, అంటే ఆంధ్రప్రదేశ్లో ఏకంగా సుమారు నలభై నాలుగు వేల మూడు వందల యాభై స్కూల్స్లో ఈ సిలబస్ని ప్రవేశపెట్టడానికి సిద్ధమైందని, దీని వెనుక భారీ స్కామ్ ఉందని నిప్పులు చెరిగారు నాదెండ్ల మనోహర్. ఈ స్కూల్స్లో ఐబీ సిలబస్పై ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చేందుకు ఆ సంస్థకు ఏకంగా పన్నెండు వందల నుంచి పదమూడు వందల కోట్ల రూపాయలు చెల్లించాలనే నిబంధన ఉందని, ఇది అనేక అనుమానాలకు తావిస్తోందని వ్యాఖ్యానించారు. జనసేన పీఏసీ చైర్మన్ ఇది విద్యా వ్యవస్థలో కొత్త వివాదం, డబ్బంతా జగన్ ఖాతాలోకి వెళ్తాయని ఆయన ఆరోపిస్తున్నారు. ఐబీ సిలబస్ పైనే కాదు, ఇటీవల జగన్ సర్కారు ప్రవేశపెట్టిన టోఫెల్ కోసం విద్యార్థులకు శిక్షణ పేరుతో వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ జరుగుతోందని ఆరోపించింది జనసేన. ఇదంతా బొత్స ఆధ్వర్యంలోనే విద్యాశాఖలోనే చోటు చేసుకుంటోందని ఆ పార్టీ నేతలు విరుచుకుపడుతున్నారు. ఇటు బైజూస్ సంస్థతో కుదుర్చుకున్న ట్యాబ్ల ఒప్పందం సైతం అనుమానాలకు కేంద్రంగా మారిందని ఆరోపిస్తున్నారు. మొత్తం మీద జగన్ సర్కారు ప్రవేశపెడుతున్న విద్యా సంస్కరణలపై ఆ పార్టీ పేటీఎం కార్యకర్తలు నభూతో నభవిష్యత్ రీతిలో సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతున్నారు. ప్రపంచంలోనే జగన్ సర్కార్ల ఏ ప్రభుత్వం కూడా సృష్టించలేదని గ్రాఫిక్ ప్లేట్స్, థంబ్ నెయిల్స్, మీమ్స్తో జగన్ మామయ్యకు వందనం అంటూ రెచ్చిపోతున్నారు. అయితే సోషల్ మీడియాలో ఈ ప్రచారం వెనుక వేల కోట్ల దందా సర్కార్లో జరుగుతోందని, కేవలం దాని దృష్టి మరల్చడానికి ఈ తతంగం అంతా జరుగుతోందని జనసేన ఆరోపిస్తోంది. మరి ఈ వివాదం రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపు తీసుకుని ఎన్ని వేల కోట్ల రూపాయల స్కామ్గా బయటకు వస్తుందో ఆసక్తికరంగా మారుతోంది.